ఈరోజు ఈ ఈ కౌన్సిలర్ సమావేశంలోన దాదాపు ఎనభై నాలుగు అంశాలు వచ్చిన రావడం జరిగింది. ఎనభై ఆరు అంశాల్లోన పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆదోని అభివృద్ధి విషయంలో ఆలోచించి ప్రతి అంశం పైన చైర్పర్సన్ ముందు చర్చించి జరిగి జరిగింది. ఎందుకంటే ఈరోజు ఆదోని అభివృద్ధిలోన ప్రజలు తెలుసుకోవాల్సింది ఒకటే, పూర్తిగా అభివృద్ధి విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముందుంద ముందుందని ఈ విధంగా మేము తెలియజేస్తున్నాము. ఎందుకంటే బసపురం దాదాపు వాటర్ ప్రాబ్లం, ఎస్ఎస్ ట్యాంక్కి దాని చాలా ఇబ్బంది ఉన్నది. వాటర్ ప్ర- చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఉన్నాయి కాబట్టి రిపేరీ ఉంది. దానికోసము ఈరోజు ఈ అంశంలోన ఒక కోటి నలభై లక్షలు వచ్చినవి ఓన్లీ బసపురం ఎస్ఎస్ ట్యాంక్ మాత్రమే రిపేరీకి. అంటే ఈరోజు ఎస్ఎస్ ట్యాంక్ రిపేర్ కోసం ప్రజలకు అందుబాటులో రావాలని వాటర్ అని మేము ఈరోజు పూర్తిగా బసపురం ట్యాంక్ ఒక కోటి నలభై లక్షలు జనరల్ ఫండ్ జనరల్ ఫండ్ శాంక్షన్ చేయడం జరుగుతుంది జరిగింది. అదేవిధంగా రోడ్లు కానీ డ్రైన్లు కానీ సంబంధించిన ప్రతి అంశాలపైన, వార్డు అభివృద్ధి పైన కూడా అన్ని అంశాలపైన శాంక్షన్ చేయడం జరుగుతుంది. అంటే ఏది ఏ- పూర్తిగా అన్ని అన్ని వైపుల నుంచి చూసుకున్నా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తుంది. ఏమి మేము ఏమంటున్నామంటే ఈరోజు ఎమ్మెల్యే గారు ప్రజల్లోకి పోయినప్పుడు కానీ మీడియా ముందు కానీ వైఎస్ఆర్ కౌన్సిలర్ సహకరించడం లేదు, వైఎస్ఆర్ కౌన్సిలర్ అడ్డపడుతున్నారని ఎమ్మెల్యే గారు చెప్పడం జరుగుతుంది. సార్, నేను ఒకటే డైరెక్ట్ క్వశ్చన్ వేస్తాను సార్ మిమ్మల్ని. మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే మీరు గెలిచినప్పటి నుంచి ఈ రోజు వరకు అభివృద్ధి వైఎస్ఆర్ హామీలోనే కదా జరుగుతుంది. వైఎస్ఆర్ కౌన్సిలర్లో అభివృద్ధి సహకరిస్తారని కదా ఈరోజు ప్రజల్లోకి వెళ్ళి మీరు హామీలు ఇవ్వడం జరుగుతుంది. మీరు పోయిన సందర్శించిన ఆ, వార్డులోన పూర్తిగా మీ దృష్టికి వచ్చినప్పుడు ఈరోజు ఆ దృష్టికి వచ్చిన అంశాలు ఈరోజు ఆ అజెండా పెట్టడం జరుగుతుంది జరిగింది. మరి ఈరోజు మీరు పోయినప్పుడు ప్రజలు మీ దృష్టికి తీసుకొచ్చినప్పుడు అజెండా జరి- ఆ, అంశం పెట్టిన తర్వాత మేము ఆమోదించిన ఇది వాస్తవమా కాదా? ఇది వాస్తవమా కాదా సార్? దయచేసి ప్రజలు తెలుసుకోవాలా. ఎమ్మెల్యే గారు చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. అభివృద్ధి విషయంలో మేము పూర్తి సహకరిస్తాం. దయచేసి ఇంకా అభివృద్ధి విషయాలు ఏదేదో ఉన్నదో అన్ని విధాలుగా వైపుల నుంచి ఆలోచించి అందరు కౌన్సిలర్ పూర్తి సహకారంతోన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, అదేవిధంగా ఎక్స్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ రోజు ప్రతి ఒక్క అంశం పైన మేము ప్రతి కౌన్సిల్ సమావేశంలోన సాయి ప్రసాద్ రెడ్డి అన్న ఆదేశాల మేరకు అభివృద్ధి ఈరోజు తోడ్పడుతున్నాం. కాబట్టి ఆదోని ప్రజలు గుర్తించుకోవాలా. మా దయ ఆ, ఈ మేము ఎప్పుడు పూర్తిగా మీ ప్రజల కోసమే సేవలో ఆ, అభివృద్ధిలో ఉంటామని ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు తెలియజేస్తున్నాము. ఇట్లు మున్సిపల్ వైస్ చైర్మన్ నరసింహులు.
ఈరోజు ఆదోని మున్సిపల్ కౌన్సిల్లో ముఖ్య అంశంగా ఆదోని ఎస్ఎస్ ట్యాంక్కి సంబంధించిన అంశాలు పాస్ చేయడం జరిగింది. మనం మన ఎస్ఎస్ ట్యాంక్ చరిత్ర చూసుకున్నట్లయితే గతంలో రెండు వేల మూడో సంవత్సరంలో అప్పటి ఎమ్మెల్యే మీనాక్షి నాయుడు గారు దీన్ని శాంక్షన్ తీసుకొస్తే రెండు వేల నాలుగు నుంచి రెండు వేల వర్క్ చేసి రెండు వేల ఆరు చివరిలో రెండు వేల ఏడులో సాయి ప్రసాద్ రెడ్డి గారి చేతుల మీదుగా ఎస్ఎస్ ట్యాంక్ ఓపెన్ కావడం జరిగింది. ఇది రెండు సంవత్సరాల కిందట.
ఒక స్లైడ్ జారడం జరిగింది ఎస్ఎస్ ట్యాంక్లో. దానికి సంబంధించి రిపేర్లు చేసినా అది సెట్ కాలేదు. పోయిన సంవత్సరం దీనికి సంబంధించి ఎమర్జెన్సీ వర్క్ కింద శాండ్ బ్యాగ్స్ ఫిల్ చేసి పోయిన సంవత్సరం యాభై లక్షలతో టెంపరీ వర్క్ చేసి మనం ఎస్ఎస్ ట్యాంక్ నింపుకోవడం జరిగింది. అది అయిన తర్వాత జూన్ నెల నుంచి, అంటే ఆల్మోస్ట్ ఒక ఏడు నెలల కింద నుంచి మనకు సమయం ఉన్నా దీనికి సంబంధించిన స్పెషల్ గ్రాంట్స్ పైన నుంచి తీసుకురాక ఈరోజు డిసెంబర్ నెల వచ్చింది. ఇంకో రెండు నెలలే నీళ్లు కెనల్లో వాటర్ ఫ్లో అయ్యేది. దాని తర్వాత నింపుకోవడానికి కూడా ఈరోజు ట్యాంక్ అనుకూలంగా లేదు, సగం ట్యాంక్ నిండడానికి కూడా అనుకూలంగా లేదు. దానికి సంబంధించి ఈరోజు మళ్ళీ టెంపరీ వర్క్స్ చేయాలని చెప్పేసి దాదాపు కోటిన్నర రూపాయలు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి వైఎస్ఆర్సీపీ కౌన్సిలర్లు దీన్ని ముందు చర్యగా భావించి ఈరోజు మేము చేయడం జరిగింది. కానీ దీనికి పర్మనెంట్ సొల్యూషన్ రావాలి అని అంటే మేమైతే కౌన్సిల్లో రెజల్యూషన్ పాస్ చేసి నెక్స్ట్ కౌన్సిల్లో ఎమ్మెల్యే గారికి ప్రతిపాదిస్తాం. సార్, దీనికి ఖచ్చితంగా స్పెషల్ గ్రాంట్స్ ఇప్పుడు దాన్ని మొత్తం రిపేర్ చేయాలంటే కూడా దగ్గర దగ్గర యాభై కోట్ల రూపాయలు కావాలి. యాభై కోట్లు కావాలంటే కౌన్సిల్తో అంత ఫండ్ లేదు. దీనికి ఖచ్చితంగా పైన ప్రభుత్వం నుంచి రావాల్సి ఉండేది. ఎమ్మెల్యే గారికి రిప్రజెంటేషన్ ఇస్తాము. తర్వాత ఆయన ఖచ్చితంగా తీసుకొస్తేనే నెక్స్ట్ సమ్మర్కి మనకు నీళ్లు ఉంటాయి. లేదు అని అంటే ఆదోని దాహార్తిని తీర్చే పరిస్థితి లేదు. కాబట్టి ఆదోని కౌన్సిలర్లు అందరూ, ఆదోని మున్సిపల్ కౌన్సిలర్లు అందరూ దీనికి గట్టిగా కట్టుబడి ఉన్నాము. ఈ సంవత్సరం నీటి కొరత రాకోకుండా అందరూ కలిసి కలిసికట్టుగా ప్రయత్నం చేసి దానికి సొల్యూషన్ వెతుకుతున్నాము. తర్వాత కూడా ముందు ముందు కూడా ఆదోనికి నీటి కష్టాలు రాకోకుండా ఉండే దాంట్లో కౌన్సిలర్లందరి సహకారం ఉంటుందని తెలియజేస్తాము.
సార్, ఇది కోటి కోటి యాభై లక్షలు అన్నారు కదా, ఏ నిధులు సార్?
జనరల్
జనరల్ ఫండ్ నిధుల్లో నుంచి, మున్సిపాలిటీ జనరల్ ఫండ్ నిధుల్లో నుంచి ఈ కోటి యాభై లక్షలు వాడుకొని ఆ ఎస్ఎస్ ట్యాంక్ని టెంపరీగా రిపేర్ చేయడం జరుగుతుంది.
సార్, వాటిలో పలు అంశాలను వాయిదా వేశారు సార్. ఏ కారణాల చేత వాటిని వాయిదా వేశారు?
వార్డుల్లో అంశాలు వాయిదా విషయమై ఎమర్జెన్సీ వర్కుల్ని ప్రతిపాదనగా తీసుకోకుండా చైర్పర్సన్ గారు ఎమర్జెన్సీ లేకోకుండా, అంటే ప్రియారిటీస్ ఉంటాయి. ఫస్ట్ ప్రియారిటీ అర్జెంట్ వర్క్ ఉంది, ఏదో వర్షం పడితే నిలబడుతున్నాయి వాటర్ అక్కడ వేయాలి అనేది కాకుండా, అవి కాకుండా వేరే ప్రియారిటీ పెట్టినందుకు ఆ ప్రియారిటీ సెకండ్ ప్రియారిటీ ఉన్నవి క్యాన్సిల్ చేసి ఫస్ట్ ప్రియారిటీ ఉన్నవి పెట్టాలని చెప్పేసి తెలియజేశాం కౌన్సిల్లో.
కౌన్సిలర్ కూర్చోడానికి రూమ్స్ కూడా బంద్ చేసినారు చెప్పారు, దాని గురించి.
దాని గురించి చైర్మన్ గారికి రిక్వెస్ట్ చేసాము. ఇంకా ఆవిడ డెసిషన్ తీసుకుంటే రేపు తెలుస్తుంది ఏమని. Sandeep Reddy, thirty six ward councillor, Adoni municipal.
అది Explain చేయి. షాపులది ఇది కూర్చోవడానికి మా కోసం.